రుద్రస్వరూపులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తూ నాలుగో అనువాకం సరళ భావానికి స్వాగతం. ఊర్జమే అనే మంత్రభాగానికి సరళ పదాలు, ఆ సరళ అర్థాలను తెలుసుకుందాం. ఊర్జమే అంటే ఆహారం. నా యజ్ఞంతో నాకు దాని ఫలితంగా ఆహారాన్ని సమకూర్చెదవుగాక. ఊర్జ అంటే ఆహారం, అన్నం. తర్వాత సూనృతాచమే, నాకు సూనృతాచ మంచి మాటలు కలుగుగాక. పయశ్చమే పాలు, నాకు పాలు ప్రసాదించెదవుగాక. రసశ్చమే రసములు, ద్రవాలు, ఫలరసాలు ఏవైనా కానీ తీసుకోవచ్చు. అట్లే ఘృతంచమే నెయ్యి, నాకు నెయ్యి లభించబడుగాక. మధుచమే తేనె. తర్వాత సగ్ధిశ్చమే సామూహిక అందరితో కలిసిన భోజనం లభించుగాక. సపీతిశ్చమే సపీతి అందరితో కలిసి తాగడం, ఇది కూడా నాకు లభించుగాక. అంటే అందరితో కలిసి జలాన్ని ఆస్వాదించడం నాకు జరుగుగాక. కృషిశ్చమే, కృషి అంటే వ్యవసాయం, వ్యవసాయం లభించబడుగాక. వృష్టిశ్చమే వర్షం, వృష్టి అంటే వర్షం. తర్వాత జైత్రంచ మ ఔద్భిద్యంచమే, జైత్రం, జైత్రం అంటే మంచి క్షేత్రం, మంచి పొలం కావాలి. అట్లే ఔద్భిద్యంచ అంటే చెట్లు చేమలు మొదలైన వాటి ఉత్పత్తి జరుగబడుగాక నా కోసం. రయిశ్చమే బంగారం, నాకు బంగారం లభించబడుగాక. రాయశ్చమే అంటే శరీర పోషణము జరపబడుగాక.
పుష్టంచమే అంటే పుష్టి అయిన ధాన్యం లభించబడుగాక. పుష్టిశ్చమే అంటే సంపూర్ణ ధాన్యం, అధిక ధాన్యం, సంపూర్ణ ధాన్యం లభించబడుగాక. ఇక్కడ పదాల్లో తనకు ఆహారం లభించబడుగాక, ఎక్కువ ఆహారం లభించబడుగాక, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ అంటూ పదాలు అలా వెళుతున్నాయి. పుష్టిశ్చమే విభుచమే ఎక్కువ ఆహారం లభించబడుగాక, ప్రభుచమే ఇంకా ఎక్కువ, బహుచమే అంతకంటే ఎక్కువ, భూయశ్చమే ఇంకా ఎక్కువ, పూర్ణంచమే పూర్ణధాన్యం, పూర్ణ ఆహారం, పూర్ణతరం అంతకంటే పూర్ణమైనది అంటూ ఈ స్థాయిలు ఆహారం లభించబడుగాక అంటూ వాటి యొక్క స్థాయిలను పెంచుతూ కోరుకోవడం జరిగింది. పూర్ణతరం చ మే అక్షితిశ్చ, ఈ ఆహారం యొక్క అక్షితి అంటే అవి నశింపకుండా ఉండడం అనేది కూడా మాకు కావాలి, పాడు కాకూడదు. తర్వాత కూయవాశ్చ, కూయవాశ్చ కుచ్చితమైన చిన్న యవలు, యవలు అనేది ఒక రకమైన ధాన్యం, ఆ యవలు కావాలి. కూయవాశ్చ మే అన్నంచ మే అన్నం కావాలి. అక్షుశ్చ, అక్షు అంటే క్షుద్బాధ లేకపోవడం కూడా కావాలి. వ్రీహయశ్చ, వ్రీహయ అంటే వడ్లు, యవాశ్చ యవలు, మాషాశ్చ మినుములు, తిలాశ్చ నువ్వులు, ముద్గాశ్చ శనగలు, ముద్గాశ్చ అంటే పెసర్లు, ఖల్వాశ్చ అంటే శనగలు, గోధుమాశ్చ అంటే గోధుమలు, మసురాశ్చ అంటే ఇవి ఒక పెసర్ల వంటి పప్పు దినుసులు, ప్రియంగవశ్చ కొర్రలు, ప్రియంగవశ్చ మే అణవశ్చ, అణవశ్చ అంటే సన్నటి వడ్లు, అణురూపంలో చిన్నటి వడ్లు. తర్వాత శ్యామాకాశ్చమే, శ్యామాకలు అనబడే ఒక ప్రత్యేకమైన ధాన్యం, చామలు.
తర్వాత నీవారాశ్చమే నీవరి ధాన్యము మాకు లభించబడుగాక అంటూ ఆనాటి కాలంలో ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, వేల సంవత్సరాలు గడిచినప్పటికీ ఈనాటికి ప్రపంచమంతా ఇదే ప్రధాన ఆహారంగా కొనసాగుతూనే ఉంది. అది మన భారతీయ వేదం యొక్క ఔన్నత్యం. ఆనాటి కాలంలో సమాజంలో ఉన్న పంటలను, సమాజంలో ఉన్న భోజన స్థితిగతులను మనం ఇలా వేదవాక్యాల్లో చూస్తున్నప్పుడు భారతీయ జీవన విధానం ఆనాడే ఎంత బాగుందో అర్థమవుతుంది. ప్రపంచంలో ఎన్నో దేశాలు అసలు బట్టకట్టని పరిస్థితులలో కూడా ఇన్ని రకాల బంగారం లాంటి వాటిని, వడ్లను, యవలను, గోధుమలను పండిస్తున్న మన భారతదేశం యొక్క ఔన్నత్యం విస్పష్టమైన ఉదాహరణకు ఇగో ఇలాంటి మంత్రభాగాల్లో మనం తీసుకోవచ్చు. ఆ కాలంలోనే ఎంతో గొప్పగా అభివృద్ధి చెందిన భారతీయ నాగరికతకు ధన్యవాదాలు చెప్తూ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.